bhethalakathalu. అర్ధరాజ్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కేవలము శ్రమ వల్ల కార్యసిద్ధి కావటం సందేహాస్పదం. అందుకు నిదర్శనముగా నీకు ప్రతాపుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక గొప్ప దేశములో ఒక గజదొంగ ఉండేవాడు. వాడు చోర విద్యలు అన్నిటిలోనూ ఆరితేరినవాడు. ఎండుటాకుల మీదుగా కూడా వాడు నిశ్శబ్దంగా పోగలడు. కటిక చీకటిలో సైతం స్పష్టంగా చూసే శక్తిని ఇచ్చే అంజనం లాంటివి ఎన్నో ఉపకరణాలు వాడి వద్ద ఉండేవి. ఆ కారణం చేత వాడు యవ్వనంలో ప్రవేశించే నాటికి అంతులేని సంపదలు కొల్లగొట్టి దాచాడు. ఈ గజదొంగను చూసిన వారు లేరు, వాణ్ణి పట్టినవారు అంతకన్నా లేరు. కానీ ప్రజలు వాడికి ప్రచండుడు అని పేరు పెట్టారు. వాణ్ణి పట్టటం కోసం 1000 ప్రయత్నాలు చేయించిన ఆ దేశపు రాజుగారు చివరకు ప్రాణము విసిగి ప్రచండుణ్ణి పట్టి ఇచ్చిన వారికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తానని తన దేశమంతటా చాటింపు వేయించాడు. రాజకుమార్తె పేరు మోసిన సౌందర్యవతి. ఆమెను పెళ్లాడే అవకాశం దొరుకుతుంది కదా అని చుట్టుప్రక్కల ఉన్న రాజకుమారులు అందరూ ప్రచండుణ్ణి పట్టుకునేటందుకు నడుములు కట్టారు. ఇందువల్ల ప్రచండునికి పెద్ద చిక్కు వచ్చి పడింది. తన కోసం అంతమంది గాలిస్తుంటే అతను దొంగతనానికి బయలుదేరటం ప్రమాదకరం. అంతదాకా తాను సంపాదించుకున్నది తీసుకొని మరో దేశానికి పోవాలన్నా దారిలో ఉండే దేశాల వాళ్ళు తన కోసం 1000 కళ్లతో చూస్తూ ఉంటారు. తాను ఉత్త చేతులతో పోతే ఎవడూ కనుక్కోలేడు. కానీ ఇంతకాలం కష్టపడి సంపాదించుకున్నది వదిలేసి పోవటం అవివేకం. దాన్ని వెంట తీసుకుపోతే దారిలో ఎవడో ఒకడు తనను అనుమానించి పట్టుకొని రాజుగారికి అప్పగించి రాజకుమార్తెను పెళ్లాడవచ్చు. అందువల్ల తనకు ముప్పు, రాజకుమార్తెకు ముప్పు. హడావుడి కొంత తగ్గేదాకా తగ్గి ఉండి అందరూ తనను మర్చిపోయాక గాని లేదా రాజకుమార్తె తగిన వరుణ్ణి పెళ్లాడేదాకా ఆగి అప్పుడు మరో దేశానికి పోయి సుఖంగా బ్రతుకుదామనుకున్నాడు ప్రచండుడు. అతను దొంగతనాలకు వెళ్ళటం పూర్తిగా నిలిపివేసి ఎవరికీ అనుమానం కలగకుండా కఠినమైన కూలి పనులు చేస్తూ భరింపరాని దారిద్ర్యంతో బాధపడుతున్నట్టు నటించసాగాడు. ఒక ఏడాది గడిచింది. ఎక్కడా దొంగతనాలు లేవు. రాజుగారు ప్రజలు కూడా ఆ గజ దొంగను గురించి దాదాపు మర్చిపోయారు. వాడు దేశం నుంచి ఏనాడో పారిపోయాడు అని, అకస్మాత్తుగా చచ్చిపోయాడని రకరకాలుగా జనం చెప్పుకున్నారు.
రాజు వద్ద కొలువు చేసే యోధులలో ప్రతాపుడు అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడు చిన్నవాడైనా యుద్ధాలలో అసాధారణమైన సాహస పరాక్రమాలు ప్రదర్శించి రాజుగారికి అభిమాన పాత్రుడు అయ్యాడు. అతడు మొదటిసారి రాజకుమార్తెను చూసినప్పుడే ఆమెను తీవ్రంగా మోహించాడు. తన వంటి సామాన్య యోధుడికి రాజకుమార్తెను పెళ్లాడే అవకాశం ఉండదని ఎంతగానో నిరాశ చెందాడు. ఇంతలో రాజుగారి చాటింపు జరిగింది. ప్రచండుణ్ణి పట్టుకునేటందుకు ప్రతాపుడు చేసిన కృషి మరెవ్వరూ చేసి ఉండరు. అతను మారువేషం వేసుకొని ప్రచండుణ్ణి ఎరుగుదునన్న వ్యక్తి ఎక్కడన్నా కనబడతాడేమో అని కాలు కాలిన పిల్లిలాగా నగరం అన్ని మూలలా తిరిగాడు. రాత్రి వేళల్లో వీధులన్నీ కారాడి తానే దొంగగా రాజభటులకు పట్టుబడినంత పని కూడా చేశాడు. ప్రతాపుడు ఇంతగా శ్రమపడటానికి మరో కారణం ఏమంటే రాజకుమార్తె తనను ప్రేమించిందని అతనికి గట్టి నమ్మకం కుదిరింది. ఎందుచేతనంటే ఒకసారి అతను రాజుగారు రాజకుమార్తె ఉండగా రాజుగారి ప్రకటన విషయం ప్రస్తావించి ప్రచండుణ్ణి ఏ మామూలు మనిషో పట్టి ఇచ్చినట్టయితే రాజకుమార్తెకు తీరని అన్యాయం జరుగుతుంది అన్నాడు. అప్పుడు వెంటనే రాజకుమార్తె తండ్రిగారి ఆజ్ఞను పాలించి ఆయన మాటను నిలబెట్టడం కన్నా కుమార్తెకు ఉత్తమ ధర్మం ఏదీ ఉండదు. అదీగాక ఎంతో సాహసము పరాక్రమము లేనివాడు ప్రచండుణ్ణి పట్టగలడు అని నేను అనుకోను. నాకు ప్రచండుని శక్తులలో పూర్తి విశ్వాసము ఉన్నది అన్నది. అది మొదలు ప్రతాపుడు దొంగను పట్టడానికి రెట్టింపు శ్రమపడటం ఆరంభించాడు. అయితే అతని శ్రమ వ్యర్థమైపోయింది. ప్రచండుణ్ణి దేశం విడిచిపోయినట్టు చచ్చిపోయినట్టు అతని గురించి ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటే ప్రతాపుడు నీరసపడిపోయాడు. రాజకుమార్తెను పెళ్లాడటానికి బహు చక్కని అవకాశం దొరికినట్టే దొరికి చేజారిపోయింది కదా అని అతడు బాధపడసాగాడు. అప్పటికీ ప్రతాపుడి మనస్సులో ఏ మూలో రవ్వంత ఆశ మిగిలి ఉంటే రాజుగారు దాన్ని కూడా నాశనం చేసేలా తన కుమార్తెకు తగిన వరుడి కోసం మంత్రులతో ఆలోచనలు ప్రారంభించాడు. పరిసర దేశాల రాజకుమారులలో ఆమెకు తగిన వరుళ్ళు లేకపోలేదు. వారిలో ఎవరిని ఎన్నుకోవటమా అన్నదే ప్రశ్న అయి కూర్చుంది. ఈ స్థితిలో ప్రతాపుడు సాహసానికి ఒడిగట్టాడు. ఒకనాటి సాయంకాలం రాజకుమార్తె ఉద్యానములో తన చెలికత్తెతో విహరిస్తూ ఉండగా అతను మారువేషంతో వచ్చి ఆమెను ఎత్తుకుపోయి తన ఇంటనే ఒక గదిలో రహస్యంగా దాచి ఉంచాడు. ఈ వార్త క్షణాల మీద రాజుగారికి తెలిసిపోయింది. ఆయన వెంటనే ఒక చాటింపు నగరంలో వేయించాడు. రాజకుమార్తెను తీసుకువచ్చిన వారికి అర్ధరాజ్యము. రాజకుమార్తెను ఎత్తుకుపోయిన వాడు కూడా ప్రచండుడే అయి ఉంటాడని చాలామంది ఊహించారు. అయితే ప్రచండునికి రాజుగారి వేసిన ఈ చాటింపుతో ఆశ తల ఎత్తింది. రాజకుమార్తెను తిరిగి రాజుగారికి చేర్చినట్టయితే తనకు అర్ధరాజ్యం వస్తుంది. అప్పుడు తాను ఎంతో వైభవంగా బతికినా సందేహించేవారు ఉండరు. అందుచేత అతను రాజకుమార్తెను వెతకటానికి పూనుకున్నాడు.
రాజకుమార్తెను ఎత్తుకుపోవడానికి శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు నలుగురు ఐదుగురి కంటే ఎక్కువ లేరు. ఈ దురన్యాయం జరిగిన సమయంలో వారంతా ఎక్కడెక్కడ ఉన్నది ప్రచండుడికి తేలికగానే తెలిసిపోయింది. ఒక్క ప్రతాపుడి సంగతే అనుమానాస్పదంగా అతనికి అనిపించింది. అర్ధరాత్రి కావస్తుండగా ప్రచండుడు సునాయాసంగా ప్రతాపుడి ఇంట ప్రవేశించాడు. ఒక గదిలో ప్రతాపుడు రాజకుమార్తె మాట్లాడటం అతనికి వినపడింది. నేను నిన్ను ప్రేమించానని ఎవరు నీతో చెప్పారు? ప్రచండుణ్ణి పట్టుకునేవాణ్ణి పెళ్లాడవలసిన బాధ్యత నాపైన ఉండగా నేను ఎవరిని గాని ఎలా ప్రేమిస్తాను? తొందరపడి నీ ప్రాణం మీదికి తెచ్చుకున్నావు. చేతనైతే నన్ను ఈ రాత్రే మా ఇంటికి చేర్చు. అలా చేస్తే నీ పేరు బయట పెట్టను అంటున్నది రాజకుమార్తె. నీకోసం ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా నేను సిద్ధమే. నాకు దొరికావు, నిన్ను ఎలా వదిలిపెడతాను? మర్యాదగా నన్ను పెళ్లాడటానికి ఒప్పుకో. మన వివాహం అయిపోతే రాజుగారు క్షమిస్తారు. ఇంకెక్కడి ప్రచండుడు? వాడెప్పుడో చచ్చాడు. వాణ్ణి ఒకరు పట్టుకునేదేమిటి? నిన్ను పెళ్లాడేదేమిటి అంటున్నాడు ప్రతాపుడు. ఇంతలో చిన్నగా తలుపు చప్పుడు అయింది. ప్రతాపుడు వారించే లోపల రాజకుమార్తె చప్పున వెళ్ళి తలుపు తెరిచింది. ప్రచండుడు లోపల ప్రవేశించి రాజకుమార్తెతో, మీకోసమే వచ్చాను, మన ఇంటికి పోదాం పదండి, రాజుగారు తమ కోసం చాలా ఆందోళన పడుతున్నారు అన్నాడు. ప్రతాపుడు ప్రచండుని పైకి పులిలాగా లంఘించాడు. ఇద్దరు కలియబడి తన్నుకోసాగారు. ఈ అలికిడికి ప్రతాపుడి సేవకులు పరిగెత్తుకుంటూ వచ్చారు. పట్టుకోండి, వీడే ప్రచండుడు అని ప్రతాపుడు తన సేవకులను హెచ్చరించాడు. ఆ వచ్చినవాడు ఎవడైనా కాని వాడే ప్రచండుడు అని రాజకుమార్తెను రాజును నమ్మిస్తే తన కోరిక ఈడేరుతుంది అన్న ఆలోచన మెరుపులాగా మనస్సులోకి వచ్చి ప్రతాపుడు అలా అన్నాడు. అసలు ప్రచండుడు చచ్చాడు అనే అతని విశ్వాసము. సేవకులు ప్రచండుణ్ణి పట్టుకున్నారు. ప్రచండుణ్ణి వెంటబెట్టుకుని ప్రతాపుడు రాజుగారి దగ్గరికి బయలుదేరాడు. అతనితో పాటు రాజకుమార్తె కూడా బయలుదేరింది. మహారాజా, ప్రచండుణ్ణి పట్టుకున్నాను అంటూ ప్రతాపుడు ప్రచండుణ్ణి చూపాడు. తన కుమార్తె తిరిగి దొరికినందుకు పరమానందం చెందిన రాజు ఈ మాటకు నిర్ఘాంతపోయి ప్రచండుని కేసి తిరిగి, ఎవరు నువ్వు అని అడిగాడు. నా పేరు సూరన్న మహారాజా, పారా పలుగు తీసుకొని పొట్టపోసుకునేవాణ్ణి అన్నాడు ప్రచండుడు. ఈ మనిషి ప్రచండుడు అన్నది అబద్ధం. ప్రచండుడు చచ్చిపోయాడని ఈ ప్రతాపుడు నాతో అన్నాడు. నన్ను ఎత్తుకుపోయినవాడు ప్రతాపుడు, నన్ను విడిపించవచ్చినవాడు ఈ సూరన్న అన్నది రాజకుమార్తె. ఆడి తప్పను, ఈ సూరన్నకు రేపే అర్ధరాజ్యం ఇచ్చేస్తాను. ఎవర్రా అక్కడ? రేపు విచారణ జరిగేదాకా ఈ ప్రతాపుణ్ణి ఖైదులో ఉంచండి అన్నాడు రాజు. భటులు ప్రతాపుణ్ణి పట్టుకుపోయారు. అప్పుడు ప్రచండుడు రాజుతో, మహారాజా, నాదొక విజ్ఞాపన. ప్రచండుణ్ణి పట్టుకున్న వారికి తమరు తమ కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తామన్న కారణంగా ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయి. మీరు ఆ మాటను ఉపసంహరించి రాజకుమార్తెను తన ఇష్టానుకూలంగా పెళ్లాడనిచ్చే పక్షంలో ఆ ప్రచండుని ఆచూకీ నేను చెబుతాను. వాడు చావలేదు, దేశం విడిచి పోను లేదు అన్నాడు.
నిజమా? ఆ ప్రచండుడు ఎక్కడ ఉన్నాడు అని రాజు ఆత్రంగా అడిగాడు. నేనే ప్రచండుణ్ణి అన్నాడు ప్రచండుడు వినయంగా. రాజు నిర్ఘాంతపోయి కొంచెంసేపు ఆలోచించి, సరే, ఇక్కడే నీకు బస ఏర్పాటైంది, వెళ్ళి పడుకో అన్నాడు. మర్నాడు సభలో ప్రతాపుడి విచారణ జరిగింది. రాజు అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాడు. తర్వాత ఆయన రాజకుమార్తెను తనకు తిరిగి తెచ్చి ఇచ్చిన సూరన్న అనే అతనికి అర్ధరాజ్యం ఇచ్చి తన కుమార్తెతో వివాహం జరపనున్నట్టు ప్రకటించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంతా తనకు అనుకూలంగా అయినాక ప్రచండుడు తన రహస్యం బయటపెట్టి తన పీక మీదికి వచ్చినంత పని ఎందుకు చేసుకున్నాడు? అతన్ని పట్టి ఇచ్చిన ప్రతాపునికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయటానికి మారుగా రాజు ఆమెను ప్రచండునికే ఎందుకు ఇచ్చి చేశాడు? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు సరిగ్గానే ప్రవర్తించాడు. ప్రచండుణ్ణి పట్టి ఇచ్చిన ఘనత ప్రతాపునికి దక్కరాదని రాజకుమార్తె మాటల వల్లనే వెల్లడి అయింది. ప్రచండుణ్ణి నిజంగా పట్టి ఇచ్చిన వాడు ప్రచండుడే అని చెప్పాలి. అందుచేతనే రాజు తన కుమార్తెను అతనికి ఇచ్చి ఉండవచ్చు. లేదా రాజకుమార్తె కోరిక ప్రకారం పెళ్లి చేయమని ప్రచండుడు రాజును కోరి ఉన్నాడు గనక ప్రచండుణ్ణి పెళ్లాడటం రాజకుమార్తె కోరిక కూడా కావచ్చు. గజదొంగ అని ప్రచండుణ్ణి రాజు శిక్షించే అవకాశం లేదు. ఎందుచేతనంటే రాజకుమార్తెను తెచ్చినందుకు అర్ధరాజ్యానికి ప్రచండుడు అర్హుడు అయ్యాడు. ఏ రాజుగాని తన సాటి రాజును విచారణ చేసి శిక్షించలేడు. ప్రచండుడు తనను తాను బయటపెట్టుకోవటానికి కారణం లేకపోలేదు. రాజుగారు తనను గురించి వివరాలు తెలుసుకోవటానికి తప్పక ప్రయత్నిస్తాడు. అప్పుడు అతని రహస్యం బయటపడవచ్చు. అదీగాక ప్రచండుడు ఒక విధంగా రాజకుమార్తెను ప్రేమించినట్టే కనబడతాడు. లేకపోతే ఆమెను ఎవరో ఎత్తుకుపోయినట్టు తెలియగానే ఆమె జాడ వెతుకుతూ అతను బయలుదేరడు. అది కేవలము అర్ధరాజ్యం కోసమే అయితే తన రహస్యం బయటపెట్టే ముందు కొంచెం ఆలోచించేవాడే. అతను చాలా వరకు రాజకుమార్తె సుఖం కోరే ఆ పని చేసినట్టు కనబడుతున్నది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. భేతాళ కథలు. అతిథి సత్కారము. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవములోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల చూడగా చూడగా నాకు దృఢవ్రతుడి కథ గుర్తుకు వస్తున్నది. అతని పట్టుదలకు దేవతలే లొంగిపోవలసి వచ్చింది. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు.
శ్వేతవనములో దృఢవ్రతుడు అనేవాడు ఆశ్రమాన్ని నిర్మించుకొని ఉండేవాడు. అతను బ్రహ్మచారి, ఒంటరిగాడు. అతను తపస్సు చేసిన వాడు కూడా కాడు. కానీ యావజ్జీవితము అతిథి సత్కార వ్రత నియమం తప్పకుండా ఆచరించాడు. ఏ వేళలో ఎవరు వచ్చినా సరే అతను తన కుటీరంలోనికి ఆహ్వానించి తనకున్న దానిలోనే పెట్టి పంపేవాడు. అతను కుటీరం విడిచి బయటికి వెళితే కందమూల ఫలాల కోసమే వెళ్ళేవాడు. తన అవసరానికి మించి తెచ్చేవాడు. అందుచేత అతిథులకు పెట్టడానికి అతని వద్ద పండో ఫలమో ఉంటూనే ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు అర్ధరాత్రి దాటినాక ఎవరో వచ్చి తలుపు తట్టారు. దృఢవ్రతుడు తలుపు తీసి చూసేసరికి ఒక ఆజానుబాహువైన ఋషి, మంచి తేజస్సు గలవాడు కనిపించి, ఆకలిగా ఉన్నది, భోజనం పెట్టగలవా అని అడిగాడు. దయచేయండి, దయచేయండి అన్నాడు దృఢవ్రతుడు ఆ ఋషిని లోపలికి ఆహ్వానిస్తూ. నేను ఒక్కనే కాదు, నా వెంట ఇంకా ఏడుగురు ఉన్నారు, అందరము ఆకలితోనే ఉన్నాము అన్నాడు ఆ ఋషి. వారిని కూడా లోపలికి రమ్మనండి అన్నాడు దృఢవ్రతుడు. అలా అన్నాడే గాని అతని గుండె పిచపిచలాడుతున్నది. అతని కుటీరంలో 2 దుంపలు, 2-3 ఫలాలు మించి ఎక్కువ లేవు. వాటితో 8 మంది ఆకలి తీరటం అసంభవం. తాను బయటికి వెళ్ళి ఆహారం తేవటానికైనా వేలగాని వేల అరణ్యంలో క్రూర మృగాలు సంచరిస్తూ ఉంటాయి. అయినా అతను దైవం మీదనే భారం వేసి 8 మంది అతిథులను తన కుటీరంలోనికి ఆహ్వానించి, తమరందరూ కొంచెం సేపు కూర్చోండి, నేను త్వరలోనే తమకు ఆహారాన్ని సిద్ధం చేసి తీసుకువస్తాను అని అగ్నిహోత్రం ఉన్న గదిలోకి వెళ్ళాడు. అతి ఆశ్చర్యకరంగా ఆ గదిలో ఒక మూల కందమూలాల పోగు, ఫలాల గుట్ట కనిపించింది. అవి ఎలా వచ్చాయన్న విషయం పట్టించుకోకుండా దృఢవ్రతుడు తన అతిథులకు ఆ ఫలాలు ఇచ్చి వారు వాటిని తినేలోపుగా కందమూల ఫలాలను చక్కగా కాల్చి తెచ్చి వారి ముందు ఉంచాడు. ఈ ఆతిథ్యంతో అతిథులు చాలా సంతృప్తి చెందారు. వారికి పెద్ద అయిన ఋషి దృఢవ్రతునితో, పుణ్యాత్ముడివి, ఈ పుణ్యం ఊరికే పోదు, మేమిక వెళ్ళి వస్తాం అన్నాడు. తెల్లవారేదాకా విశ్రమించి వెళ్ళవచ్చునే అన్నాడు దృఢవ్రతుడు. మాకు రాత్రి పగలు అన్న విచక్షణ లేదు, విశ్రమించటం తర్వాత మేము వెళ్ళవలసిన దూరం చాలా ఉన్నది అన్నాడు ఆ ఋషుల పెద్ద. ఆయన కుటీరం వెలుపలికి దారితీశాడు. ఆయన అనుచరులు ఒకరొకరే బయటికి పోతున్నారు. అప్పుడు వారిలో ఆఖరివాడు దృఢవ్రతుణ్ణి సమీపించి రహస్యంగా, పిచ్చివాడా, ఆయనను ఊరికే పోనిస్తున్నావేమిటి? ఏదన్నా వరం అడుగు, ఇస్తాడు. ఆయన ఎవరనుకున్నావు? దేవేంద్రుడు. మేము మిగిలిన దిక్పాలకులము అన్నాడు. దృఢవ్రతుడు గబగబా బయటికి వచ్చి ఋషుల పెద్దతో, స్వామి, కొంచెం ఆగండి, తమరు అనుమతిస్తే ఒక వరం కోరాలని ఉన్నది అన్నాడు. దేవేంద్రుడు సంతోషించి, తప్పకుండా కోరుకో అన్నాడు. మరేమీ లేదు, నాకు పనిలేని వేళలలో పాచికలు ఆడాలని ఉంటుంది. ఎవరిని రమ్మన్నా రారు. నేను పిలిస్తే ఎవడైనా సరే పాచికలు నాతో ఆడటానికి వచ్చి నాతో ఓడిపోయేటట్టు వరం అనుగ్రహించండి. ఇంతకంటే మరేమి కోరను అన్నాడు దృఢవ్రతుడు.
దేవేంద్రుడి ముఖం మాడిపోయింది. ఈ ఆశ్రమవాసి ఉత్తమ దృష్టి గలవాడై ఉంటాడని, బొందితో స్వర్గానికి తీసుకుపోమనో ఏ అప్సరసనైనా తనకు భార్యగా పంపమనో కోరుకుంటాడని దేవేంద్రుడు అనుకున్నాడు. దృఢవ్రతుడు అలాంటి కోరిక కోరి ఉంటే దేవేంద్రుడు సంతోషంగా తీర్చేవాడే కూడాను. కానీ దృఢవ్రతుడు క్షుద్రమైన కోరిక కోరాడు. అయినా ఇస్తానన్నాక వరం ఇవ్వక తప్పదు గనక నువ్వు అడిగితే ఎలాంటి వాడైనా సరే నీతో పాచికలు ఆడి ఓడిపోయేటట్టుగా వరం ఇస్తున్నాను అనేసి అంతర్ధానమయ్యాడు. ఆయనతో పాటే మిగిలిన దిక్పాలకులు అంతర్ధానమయ్యారు. అటు తర్వాత దృఢవ్రతుడికి పాచికలతో చక్కగా కాలక్షేపం అవుతూ వచ్చింది. చుట్టుప్రక్కల ఆశ్రమాల వాళ్ళు వచ్చి అతనితో పాచికలు ఆడి ఓడిపోతుండేవాళ్ళు. అతని అతిథి సత్కారం కూడా అవిచ్ఛిన్నంగా జరిగిపోయింది. చివరకు ఒకనాడు అతని కోసం యమదూతలు వచ్చారు. తన పాచికలను చేతపుచ్చుకొని దృఢవ్రతుడు కింకర్ల వెంట యమధర్మరాజు ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ చిత్రగుప్తుడు దృఢవ్రతుడి జాబితా చూసి యమధర్మరాజుతో, ఇతను చాలా పుణ్యాత్ముడు, యావజ్జీవం అతిథి పూజ చేసి స్వర్గములో కోటి సంవత్సరాల పాటు భోగాలు అనుభవించగలడు. అయితే ఇతనికి పాచికలాడే వ్యసనం ఉన్నందున ఒక్కసారి నరక సందర్శనం చేయించి స్వర్గానికి పంపేద్దాం అన్నాడు. యమధర్మరాజు అనుమతితో యమకింకర్లు దృఢవ్రతుణ్ణి నరకమంతా తిప్పారు. నరక యాతనలు అనుభవించే వారిని చూసి దృఢవ్రతుడు చాలా నొచ్చుకొని యమధర్మరాజు తన అతిథులకు చేసే సత్కారం ఇదా అనుకున్నాడు. నరకాన్ని చూడటం పూర్తి అయినాక అతను యముడి వద్ద సెలవు పుచ్చుకోబోతూ, ధర్మరాజా, నాతో పాచికలు ఆడు, ఒక చిన్న పందెం కూడా పెట్టుకుందాం. నేను ఓడిపోతే నా పుణ్యమంతా దారపోసి తిరిగి జన్మ ఎత్తేదాకా ఈ నరకంలోనే ఉండిపోతాను. నువ్వు ఓడిపోతే నీ నరకంలో ఉన్న వారినందరినీ నా వెంట పంపేయి అన్నాడు. చిత్రగుప్తుడు జూదం ఆడవద్దని లబలబలాడుతున్నా వినిపించుకోక దేవేంద్రుడు ఇచ్చిన వర ప్రభావం వల్ల యమధర్మరాజు దృఢవ్రతుడితో పాచికలు ఆడి ఓడిపోయాడు. అందుచేత ఆయన నరకమంతా ఖాళీ చేయించి పాపులను అందరినీ దృఢవ్రతుడి వెంట పంపక తప్పింది కాదు. యమకింకరులు దృఢవ్రతుణ్ణి అతని అనుచరులను స్వర్గ ద్వారం వద్దకు చేర్చి అక్కడి ద్వారపాలకులతో ఈ దృఢవ్రతుడికి యమధర్మరాజు గారు కోటి సంవత్సరాలు స్వర్గ సుఖాలు నిర్ణయించారు అని చెప్పి వెళ్ళిపోయారు. స్వర్గ ద్వారపాలకులు దృఢవ్రతుణ్ణి లోపలికి రానిచ్చారు. కానీ అతని వెంట ఉన్న వాళ్లను రానివ్వక మీరంతా ఎవరు అని అడిగారు. వీళ్ళంతా నా వెంట వచ్చిన వాళ్ళు అన్నాడు దృఢవ్రతుడు. వీళ్లకు స్వర్గంలో స్థానము లేదు అన్నారు ద్వారపాలకులు. మీ దేవేంద్రుడు వచ్చి నా ఆతిథ్యం కోరినప్పుడు ఆయన వెంట వచ్చిన వారంతా ఎవరని నేను అడిగానా? ఈ మాట దేవేంద్రుడు గారిని అడిగిరా అన్నాడు దృఢవ్రతుడు. ఈ మాట దేవేంద్రుడి చెవిన పడింది. ఆయన స్వయంగా వచ్చి దృఢవ్రతుడికి స్వాగతం చెబుతూ అతని వెంట వచ్చిన పాపులను అందరినీ స్వర్గంలోనికి రానిచ్చాడు.
భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దృఢవ్రతుడు యుక్తితో ఇలా పాపులందరికీ స్వర్గ ప్రవేశం కలిగించాడు కదా, ఇది సవ్యంగా ఉన్నదా? ఇంద్రుడు దృఢవ్రతుడి యుక్తిని ఎందుకు సాగనిచ్చాడు? ఈ ప్రశ్నకు సమాధానము తెలిసి కూడా నీవు చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు, దేవేంద్రుడు దృఢవ్రతుడి యుక్తికి లొంగిపోయాడు అన్నది సరికాదు. అతిథి సత్కారం అన్నది అత్యుత్తమ వ్రతం. అందుకనే ఆ ఒక్క వ్రతమే ఆచరించి ఏ తపస్సు చేయని దృఢవ్రతుడికి అంతులేని స్వర్గ సుఖాలు సంప్రాప్తమైనాయి. అలాంటి వ్రతం అవలంబించిన వాడి పుణ్యం ఎంతమంది పాపాలనైనా పరిహరించగలదు. ఈ సంగతి తెలిసే ఇంద్రుడు ఆ పాపులను స్వర్గంలోనికి రానిచ్చాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. అర్థములేని ప్రవర్తన. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అపరాత్రి వేళ నువ్వు ఎందుకిలా శ్రమపడుతున్నావో నాకు తెలియదు. అయినా నేను ఆశ్చర్యపడను. ఎందుకంటే కొందరి ప్రవర్తనకు అర్థం ఏమీ ఉండదు. ఇందుకు నిదర్శనముగా నీకు తరుణుడు అనే యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. తరుణుడు అనే యువకుడికి దగ్గరి బంధువులు ఎవరూ లేరు. అతను చిన్నతనంలోనే గురుకులానికి వెళ్ళి అక్కడ విద్యాభ్యాసము చేసి తన స్వస్థలమైన విభాస స్థలానికి బయలుదేరాడు. అక్కడ పెళ్లి చేసుకొని జీవనోపాధి కల్పించుకొని స్థిరపడాలని అతని ఉద్దేశము. విభాస స్థలం గొప్ప పుణ్యక్షేత్రం. ఊరికి తూర్పుగా ఎత్తైన కొండ మీద చాముండి ఆలయం ఉన్నది. అక్కడికి రోజు యాత్రికులు వస్తూ ఉంటారు. తరుణుడి లాంటి విద్యావంతుడికి జీవనోపాధి అతి సులువుగా ఏర్పడుతుంది. తరుణుడు గురుకులం నుంచి వస్తూ ఉండగా ఒక గ్రామం వెలుపల అతనికి ఒక గుంపు కనపడింది. వాళ్ళేదో వింత చూస్తున్నారు. అదేమిటో చూద్దామని తరుణుడు ఆ గుంపును సమీపించాడు. అక్కడ కనిపించిన దృశ్యం అతనికి చాలా జుగుప్స కలిగించింది. ఒక మొరటు మనిషి ఒక పంగల కర్రతో ఒక పామును నేలకేసి అదిమిపెట్టి మధ్య మధ్య కర్ర ఎత్తి పామును కొంత దూరం పోనిచ్చి మళ్ళీ కర్రతో పట్టుకుంటున్నాడు. వాడా పాముతో అలా క్రూరంగా ఆడుకుంటూ ఉంటే ప్రేక్షకులు కేరింతలు కొట్టి నవ్వుతున్నారు. ఆ మొరటు మనిషిని చూసి తరుణుడికి చాలా ఆగ్రహం వచ్చింది. వాడు తనకన్నా రెట్టింపు బలాఢ్యుడైపోయాడు గాని లేకపోతే తరుణుడు వాణ్ణి చితక తన్ని ఉండును. అతను తన ఆగ్రహాన్ని అణిచిపెట్టుకొని, ఆ పామును అమ్ముతావా ఏమిటి అని అడిగాడు. మొరటువాడు తల ఎత్తి చూసి, పామును కొంటానంటాడు ఎవరి బ్రహ్మచారి అన్నాడు వెటకారంగా. తరుణుడు తన దగ్గర ఉన్న కాసిన్ని చిల్లర డబ్బులు మొరటువాడికేసి చూపాడు.
పాము కోసం మోజుపడ్డావు, తీసుకుపోయి ఆడుకో అంటూ మొరటువాడు ఒక చేత్తో డబ్బులు తీసుకొని రెండో చేత్తో పాము మెడపట్టి ఎత్తి తరుణుడి చేతుల్లోకి దాన్ని తోశాడు. ఏదో పాము మీద తన జాలి బయటపెట్టి అక్కడ ఉన్నవారి దృష్టిలో తాను హాస్యాస్పదంగా ప్రవర్తించానేమో అన్న అనుమానము, తన దగ్గర ఉన్న కాస్త డబ్బు ఖర్చయిపోయిందన్న బాధ తరుణుణ్ణి కలవరపెట్టాయి. అందుచేత అతను ఆ పామును తీసుకొని గబగబా నడుచుకుంటూ అక్కడి నుండి ముందుకు సాగిపోయాడు. అతను కొంత దూరం అలా వెళ్ళి ఎవరూ లేని చోట ఆ పామును నేల మీద వదిలివేశాడు. అది చాలా అందమైన పాము. దాని రంగు తెల్లని తెలుపు. తరుణుడు వదలగానే అది చరచర ఎటో వెళ్ళిపోయింది. ఇంతకు ఈ పాము ఒక నాగకన్య. కారణాంతరం వల్ల నాగరాజు శిక్షించగా ఆమె భూమి మీద కొంతకాలం పాము రూపంలో తిరగవలసి వచ్చింది. శిక్షాకాలం పూర్తి కాగానే ఆమె తన ఇంటికి తిరిగిపోయింది. ఆమె తండ్రి ఆమెకు కలిగిన విపత్తు గురించి, తరుణుడు ఆమెను కాపాడటం గురించి తెలుసుకొని, అమ్మా, నీవు ఆ యువకుడి రుణం తీర్చుకోదలిస్తే భూలోకానికి తిరిగి వెళ్ళు అన్నాడు. నేను అతనికి భార్యగా జీవించాలని కోరుతున్నాను అన్నది నాగకన్య. అందుకు తండ్రి సమ్మతించి ఆమె వెంట ఒక పరిచారికను ఇచ్చి పంపాడు. ఆ ఇద్దరు విభాస స్థలానికి చేరుకున్నారు. తరుణుడు ఆమెను చూసిన క్షణంలోనే గాఢంగా ప్రేమించాడు. ఆమెకు పెళ్లి కాలేదని తెలుసుకొని తనను పెళ్లాడమన్నాడు. ఆమె వెంటనే ఒప్పుకున్నది. తరుణుడికి రూపవతి అని పేరు పెట్టుకున్న నాగకన్యకు వివాహం జరిగింది. రూపవతి సౌందర్యం తరుణుడికి మొదటి నుంచి ఆశ్చర్యకరంగానే ఉన్నది. ఎంతకాలం ఆమెతో కాపురం చేసినా అతని విస్మయం కొంచెం కూడా తగ్గలేదు. ఆమె సాధారణ మానవ స్త్రీ కాదన్న విషయం అతనికి తట్టలేదు. రూపవతి పరిచారిక పనిమనిషిగా ఉండేది. తరుణుడు తన భార్యను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఏ పూర్వజన్మ పుణ్యం చేతనో తనకు ఆమె భార్యగా దొరికిందని తృప్తి పడుతూ వచ్చాడు. ఇలా ఉండగా చాముండి ఆలయ పూజారి ఒకనాడు రూపవతిని చూడటం జరిగింది. ఆయన ప్రసిద్ధుడైన తాంత్రికుడు, మంత్రవేత్తాను. అందుచేత రూపవతిని చూస్తూనే ఆమె నాగస్త్రీ అని ఆయన కనిపెట్టాడు. ఆయన తరుణుణ్ణి తన వెంట కొంత దూరం రమ్మని ఇంటి నుంచి బయలుదేరదీసి, నాయనా, చేసుకోక చేసుకోక నాగస్త్రీని భార్యగా చేసుకున్నావేమిటి అన్నాడు. తరుణుడి నెత్తిన పిడుగుపడ్డట్టు అయింది. మీరు హాస్యమాడుతున్నారా లేక ఇది నిజమా అన్నాడు అతను. ఇది హాస్యమాడే విషయమా బాబు? ఇంత చదువుకున్నవాడివి ఆమె మామూలు మానవ స్త్రీ కాదని ఎలా తెలుసుకోలేకపోయావు అన్నాడు పూజారి. తరుణుడి గుండెల్లో దడ పుట్టుకొచ్చింది. నాగజాతి వారు ఏదో దురుద్దేశం లేకుండా మానవులతో సంబంధాలు పెట్టుకోరని అతను ఎన్నోసార్లు ఉదాహరణలతో విని ఉన్నాడు. బాబుగారు, నేను ఇంటికి తిరిగి పోలేను, నన్ను కూడా కొండ మీద మీ ఇంట్లో ఉండనివ్వండి అన్నాడు తరుణుడు పూజారితో. ప్రస్తుతానికి అదే మంచిది, కర్తవ్యం నింపాదిగా ఆలోచించుదాం అని పూజారి తరుణుణ్ణి కొండ మీదికి తీసుకుపోయాడు.
ఎంత పొద్దెక్కినా తన భర్త ఇంటికి తిరిగి రాకపోయేసరికి రూపవతి చాలా కంగారు పడింది. ఆమె తన పరిచారికతో సహా వీధుల వెంట తిరుగుతూ తన భర్తను గురించి కనపడిన వారినందరినీ అడిగింది. అతను కొండ మీదికి వెళ్ళినట్టు తెలిసింది. నిప్పులు చెరిగే ఎండలో రాతిమెట్ల మీద తన కాళ్ళు కాలి బొబ్బలెక్కుతున్నా లక్ష్య పెట్టకుండా కొండ ఎక్కి పూజారిని తన భర్త ఉంటే ఒకసారి మాట్లాడాలని కోరింది. అప్పుడు పూజారి ఆమెతో, అమ్మాయి, ఎందుకీ వృధాశ్రమ? నీ భర్త నిన్నిక చూడడు, అతని ఆశ వదులుకో అన్నాడు. రూపవతి ఇంకేమీ మాట్లాడలేదు. చాటున ఉన్న తరుణుడు తన భార్యను చూశాడు. ఆమె తల వంచుకొని వెనక్కి తిరిగి మెట్లు దిగిపోవటం అతని కంటపడింది. రూపవతి తన చెలికత్తెతో సహా కొండ దిగి వచ్చి చెట్ల క్రింద నీడలో కూర్చొని కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగింది. ఇంతలో అటుకేసి పరిగెత్తుతూ ఎవరో వస్తున్న చప్పుడు వినిపించింది. ఆడవాళ్ళిద్దరూ తలలు ఎత్తి రొప్పుతూ వస్తున్న తరుణుణ్ణి చూశారు. అతను అదే పరుగున రూపవతి వద్దకు వచ్చి ఎవరన్నా చూస్తారేమోనన్న బిడియం కూడా లేకుండా తన భార్యను గాఢంగా కౌగలించుకున్నాడు. తర్వాత ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. వారి జీవితం ఎప్పట్లాగే ఆనందకరంగా సాగిపోయింది. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తరుణుడి ప్రవర్తనకు అర్థం ఏమిటి? తన భార్య నాగజాతిదని తెలియగానే ఆమెను వదిలివేయటానికి నిశ్చయించుకున్నాడు గదా. ఆమె తన కోసం కొండ మీదకి వచ్చినప్పుడు కూడా ఆమె ఎదుట పడటానికి నిరాకరించాడు కదా. అంతలోనే తన మనస్సు ఎందుకు మార్చుకొని ఆమె వెనకనే పరిగెత్తాడు? చివరకు ఆమెతో ఎందుకు కాపురం చేశాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తరుణుడు అసాధారణ వ్యక్తి అయి ఉండి కూడా సాధారణ వ్యక్తిలాగా ప్రవర్తించే స్వభావం కలిగినవాడు. అతను పామును మొరటువాడి నుంచి కాపాడటం మామూలు వాళ్ళు చేసే పని కాదు. కానీ ఆ పని చేసినందుకు అతను సిగ్గుపడ్డాడు. అలాగే తన భార్య నాగజాతిది అని తెలిసినప్పుడు అతని ప్రవర్తన సామాన్యుడి ప్రవర్తనలాగే ఉన్నది. అయితే తన భార్య మిట్ట మిధ్యానపు ఎండలో తన కోసం మెట్లెక్కి రావటం, తాను ఆమెను చూడగోరలేదని తెలియగానే మారు మాట్లాడకుండా తిరిగి పోవటం అతనిలో ఉండే అసాధారణ ప్రకృతిని రెచ్చగొట్టాయి. తనకు కీడు చేయదలిచిన మనిషి అయితే రూపవతి అలా తిరిగి వెళ్ళిపోదు. ఏవో బొల్లి కబుర్లతో వంచన చేసి తనను వశపరుచుకుంటుంది. తాను వదిలివేయవలసిన ఆ భార్య స్వభావం ఎంత ఉత్తమమైనదో గ్రహించగానే తరుణుడి మనస్సు మారిపోయింది. ఆమె పిశాచి అని తెలిసినా కూడా అతను ఆమెను వదిలివేయడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.